హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అయిపోయే ఉలవచారు కోసం ఉలవల్ని ఓవర్ నైట్ సోక్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి 7 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. 7 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి అందులో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న ఉలవల్లోని వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనము ఉలవల్ని పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే ఉలవచారు చిక్కగా వస్తుంది. ఆ తర్వాత 10 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఇంకొక 15 మినిట్స్లో ఫ్లేమ్లో మరగనిస్తే మనకు ఉలవచారు రెడీ అయిపోతుంది.
వీడియో
మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.